అంటే మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎంతో మంది చెప్పేవాళ్ళు ఉంటారు, vastu నిపుణులు కానీ జ్యోతిష శాస్త్రజ్ఞులు కానీ.
అవునమ్మా,
అంటే సరైన పర్సన్ ఎన్నుకోవడం కూడా అది కావాలి మనకి.
అవునమ్మా, అవునవును
సో మిమ్మల్ని ఎన్నుకోవడం వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు.
సాయిరామ్.
సో దాని అంటే ఎలా అంటారు దీన్ని?
అంటేనమ్మా ఒక సరైన గురువుని, అంటే మా గురువు అంటే 7 రకాలుగా ఉంటాడమ్మా. అయితే మొదటిది సూచక గురువు. సూచక గురువు అంటే చదువు చెప్పేవాడు అని అర్థమమ్మా. రెండవది వాచక గురువు అమ్మ, అంటే కుల ఆశ్రమ ధర్మాలని బోధించేవాడు రెండవవాడు. మూడవది బోధక గురువు అమ్మ, మహామంత్రాలని ఉపదేశించేవాడు బోధక గురువు అమ్మ. నాలుగోది నిషిద్ధ గురువు అమ్మ, వశీకరణ కొన్ని ప్రయోగాలను నేర్పేవాడు. ఐదవది వివాహిత గురువు అమ్మ, విషయ భోగముల మీద విరక్తిని కలిగించేవాడనమాట.
ఓకే.
ఆరవది కారణ గురువు, అంటేనమ్మా జీవ బ్రహ్మ కార్యాన్ని బోధించేవాడు కారణ గురువు అన్నమాట. ఏడవది పరమ గురువు, జీవాత్మ పరమాత్మ ఒక్కటే అని ప్రత్యక్ష భావాన్ని కలిగించేవాడు పరమ గురువు అమ్మ. వాస్తవానికి మనము ఎవరిని ఆశ్రయించాలంటే ఆ పరమ గురువుని ఆశ్రయించాలమ్మా.
ఆశ్రయించాలి.
ఎందుకంటే పరమాత్మ దగ్గర పంచభూతాలు ఉంటే ఈ జీవాత్మ దగ్గర పంచేంద్రియాలు ఉన్నాయి. ఈ జీవాత్మ దగ్గర ఇంకా ఏమున్నాయి? జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, కర్మేంద్రియాలు ఉన్నాయి. చూడమ్మా, కానీ ఈ జ్ఞానేంద్రియాల ద్వారా, పంచేంద్రియాల ద్వారా, కర్మేంద్రియాల ద్వారా పరమాత్ముని చేరుకునే మార్గము పరమ గురువు చూపిస్తాడు. అంటేనమ్మా ఎలాంటి దోషాన్నైనా నివారించే శక్తి పరమ గురువుకు ఉంటాడు. పరమ గురువు అంటే ఇంత షేవింగ్ చేసుకొని ఉంచుకొని ఏదో వేషధారణతో ఉండాల్సిన అవసరం లేదమ్మా. భగవంతుడు అంటే గుండెల్లో భగవంతుని పెట్టుకోవాలి. నేనంటాను ప్రతి సాయి డివోటీలో గుండెల్లో ఆ షిరిడీ సాయినాథుడు ఉంటాడు. అందుకేనమ్మా ఏ సాయి డివోటీని కదిలించి చూడు, బాబా ఇట్లా అంటే కదిలించి చూస్తాడు, ప్రతి గుండెల్లో ఉంటాడు. అందుకేనమ్మా ఏ గుండెని కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని కూడా మనశ్శాంతి లేని విషయాలు కూడా మనం చెప్పకూడదు. అందుకేనమ్మా పరమాత్ముడు శిక్షిస్తుంటే గురువు కాపాడగలడు. గురువే శిక్షిస్తుంటే పరమాత్ముడు కాపాడలేడు అంటాడు. ఎందుకంటేనమ్మా గురువు దగ్గర జ్ఞానేంద్రియాలు పనిచేస్తాయి, పాంచేంద్రియాలు సక్రమంగా వినియోగించుకోగలుగుతాడు. ఇప్పుడు ఇందాక కార్తిక్ కాల్ చేశారు కదమ్మా, కోదాడ రామాపురం రోడ్లో భారత్ పెట్రోల్ బంక్ అమ్మ, అడ్రస్ కూడా ఇస్తున్నాను, నేరుగా వెళ్ళి మీరు మాట్లాడవచ్చమ్మా.
అవును.
ఆయనకి ఎంతో మంది ఖాతాదారులకి వాళ్ళు అంటే పెట్రోల్ పోస్తారమ్మ ఖాతాదారులు, స్థలం మంత్లీ మంత్లీ ఇచ్చేస్తారు, మళ్ళీ రెన్యువల్ ఉంటుంది.
డబ్బులు ఇచ్చి ఉంటారు. అవును. ఇచ్చేస్తూ ఉంటారు.
కానీ 6 మంత్స్ ఆపేసరికి లక్షల రూపాయల డబ్బు బ్లాక్ అయిపోతుంది. మళ్ళీ వాళ్ళకి నడవాలంటే డబ్బు కావాలి కదా.
కరెక్ట్.
ఇలా 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు చాలా పెద్ద డబ్బు బ్లాక్ అయిపోయింది. కానీ మళ్ళీ బుక్ చేసుకోవడానికి డబ్బులు లేవు. ఇలాంటి టైంలో గురువుగారు ఇది జరిగింది నాకు అన్నారు. నువ్వు బాధపడవాకు, నేను ఒక వస్తువు ఆ బంకుకు పంపిస్తాను, వెండి డబ్బాలో లవంగాలు పెట్టుకొని నేను పంపించిన వస్తువుని భద్రంగా అందులో పెట్టేసి బీరువాలో పెట్టేసేయి, 11 రోజుల్లో మీ డబ్బు మీకు అంత కదలికలు వచ్చేస్తుంది, మీ డబ్బు మీకు వచ్చేస్తుందంటే 11 డేస్ తర్వాత గురువుగారు సడన్ గా కాల్ చేసి అందరూ నాకు రావాల్సిన డబ్బు లక్షల రూపాయలు, ఈ రూపాయి బ్యాలెన్స్ లేకుండా ఇంటికి వచ్చేసి కరోనా మూమెంట్లో ఇచ్చిపోయారు, మాకు చాలా మీకు చాలా చాలా ధన్యవాదాలు గురువు గారు. చూడమ్మా, సమస్య ఉంటుంది, దాని పరిష్కార మార్గం ఉంటుంది.
చాలా
కార్తీక్ ఒక బాబా డివోటీ అయినా
22 లక్షలు రావడం అంటే తమాషా కాదు అసలు.
కాదు కదమ్మా.
కరెక్ట్. అవును, ఈ మూమెంట్లో.
అందులో ఈ మూమెంట్లో పోయిన డబ్బు వస్తుందని ఇంకొకరి చేతి నుంచి రావాలంటే మామూలు విషయం కాదు కదమ్మా.
కరెక్ట్. అంటే దీని అంతటికీ చక్క ఒక అష్టదిగ్బంధనం అనేది ఎంతో నేర్పి
అంతే కదమ్మా. ఇందాక రవికుమార్ గారు ప్రకాశం జిల్లా కాల్ చేశారు. ఆయన ఇల్లు కడుతున్నప్పుడు ఎన్నో కష్టాల్లో ఉండేదమ్మా, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఉండేది. అష్టదిగ్బంధన 2017లో చేశామమ్మా. చక్కగా ఇల్లు కట్టుకున్నారు, బాబు మ్యారేజ్ అయింది, పాప మ్యారేజ్ అయింది, పిల్లలతో చాలా హాయిగా చాలా సంతోషంగా ఉన్నాం గురువుగారు అని అప్పుడప్పుడు కూడా నన్ను కాల్ చేస్తూ ఉంటాడమ్మా.
వాళ్ళ వాళ్ళ
నిజంగా వాళ్ళ అందరికీ కూడా ఎక్కడ ఒక ఇటుక పలగొట్టకుండా ఇంత పరిష్కారం చేస్తున్నామంటే ఆ షిరిడి సాయినాథుడి దయ.
అవును.
ఎందుకంటే ప్రతి మంచి ఫలితం ఆ బాబాకే ఇస్తానమ్మా. అందుకనే ఎవరు కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంట్లో అనారోగ్య సమస్యలు సతమతం అవుతున్నా, సంపాదన అంతా హాస్పిటల్కి వెళ్తున్నా మీరు బాధపడకండి. కొన్ని ఇంట్లో దోషాలు అలా ప్రభావితం చేస్తాయి. అందుకని ఆ దోషాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు సాధించవచ్చు అనమాట.